కాదండి, ఆయన అందరికీ ప్రభు. అపొస్తలుల కార్యగ్రంథం పది ముప్పై ఆరులో దేవుని వాక్యం సెలవిస్తుంది, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన సర్వలోకంలో ఉన్న మానవాళందరికీ దేవుడై ఉన్నాడు. ఆయన నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునై ఉన్నానని తెలియజేశాడు. మరి యేసయ్యను నమ్ముకుంటే నీకు శాంతి, సమాధానం, నెమ్మది కలుగుతుంది. ప్రభునందు ప్రియమైన సహోదరుడ సహోదరి, యేసయ్య ఈ ప్రాంతానికి సువార్తను తీసుకురావటానికి కారణం ఏంటంటే ఎవరు నరకానికి వెళ్ళకూడదు, అందరూ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలని ఆయన ఆశపడుతున్నాడు. ఆ ధనవంతుడైన ఆ ధనవంతుడు నరకానికి వెళ్ళిపోయాడు. తనకున్న ధనాన్ని బట్టి, తనకున్న ఆస్తులను బట్టి విర్రవీగాడు ఈ లోకంలో. అయితే నరకానికి నరకంలో అలమటిస్తున్నాడు. బీదలాజరైన లాజరైతే ఇదిగో దేవుని అబ్రహాము రొమ్మున ఆనుకుని ఎంతో సంతోషంగా ఉన్నాడు. ఈ లోకంలో ఉండగా నీ ధనం నిన్ను రక్షించదండి, నీ నీ జ్ఞానం నిన్ను రక్షించదండి. నువ్వు యేసు ప్రభు వారిని నమ్ముకోవడం ద్వారా నువ్వు పరలోకాన్ని స్వతంత్రించుకోగలుగుతావు. ఆయనను విశ్వసించడం ద్వారా నువ్వు పరలోకాన్ని పొందుకోగలుగుతావు. మరి ఆయన యేసు ప్రభు మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక నీకోసం నా కోసం ఆయన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి ఆయన నరవతారిగా నీ పోలిక నా పోలిక చొప్పున మనిషి రూపంలో ఈ లోకానికి వచ్చాడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కనుకే నీకోసం నా కోసం మనం పొందవలసిన శిక్ష అంతా ఆయన మీద వేసుకుని ఆ శిలువలో, ఆ కల్వరి, ఆ గల్గోతా కొండపైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీకోసం నా కోసం మరణించి నువ్వు పొందవలసిన శిక్ష, నేను పొందవలసిన శిక్షను ఆయన అనుభవించి నీకు నాకు మోక్షాన్ని కలుగజేస్తాడు. పరలోక రాజ్యాన్ని ఇవ్వటానికి మనం పొందవలసిన శిక్షనంతా ఆయన మీద వేసుకున్నాడు. ఆయన పరిశుద్ధుడైన దేవుడు, ఆయన పవిత్రుడైన దేవుడు. ఆయన జన్మలో పాపం లేదండి. యేసు ప్రభు వారి తల్లి మరి మనం భార్య భర్తల కలయిక ద్వారా మనం జన్మిస్తాం. యేసు ప్రభు వారు ఆ విధంగా జన్మించలేదు. పరిశుద్ధాత్మ వరము చేత మరియమ్మ గర్భాన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జన్మించాడు. ఆయన పాపంలో ఏమాత్రం జీవించలేదు. ఆయన పరిశుద్ధుడైన దేవుడు, పాపం లేనివాడు, పరిశుద్ధుడైన దేవుడు. ఆయనలో ఏ పాపము లేదు. నాలో పాపం ఉందని మీలో ఎవడైనా స్థాపించగలడా అని సవాలు విసిరిన దేవుడు. ఆయన జన్మలో పాపం లేదండి. ఆయన యొక్క జీవించిన ముప్పై మూడున్నర సంవత్సరాల కాలంలో ఆయన ఏ ఏ పాపము ఎరుగలేదు. ఆయన పరిశుద్ధుడిగా జీవించాడు, పవిత్రుడిగా జీవించాడు. ఆ పవిత్రుడైన దేవుడు మరి దేవుడు నీ కోసం నా కోసం ఆ పరిశుద్ధమైన రక్తాన్ని ఆ కల్వరి గిరిలో, ఆ గొల్గొతా కొండపైన నీ కోసం నా కోసం ఆ శిలువ రక్తాన్ని ఆ శిలువలో నీ కోసం నా కోసం ఆఖరి రక్తబొట్టు వరకు చిందించాడు. ఒక మనిషి పాప పరిహారార్థం జరగాలంటే పరిశుద్ధుని యొక్క రక్తం చిందించబడినప్పుడు మాత్రమే పాప పరిహారార్థం జరుగుతుంది. మరి మన గత దినాల్లో మన పితరులు కూడా మన కుటుంబము, మన వంశము యొక్క పాపం పరిహారార్థం జరగటానికి జంతువులను, పక్షులను, కోళ్లను, పొటేళ్లను బలి ఇచ్చేవారు. మరి ధర్మశాస్త్రం ప్రకారం కూడా అలాగే బలులు అర్పిస్తూ ఉండేవారు. అయితే ఇక మనం బలులు అర్పించాల్సిన అవసరం లేదు. నీ పాపం కొరకు, నా పాపం కొరకు, సర్వలోక మానవాళి పాప పరిహారార్థం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో మరణించి ఆయన రక్తాన్ని చిందించి మనందరి పాపాలను క్షమించి మనకి మోక్షాన్ని అనుగ్రహించాడు. ఆయన రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరూ యేసు ప్రభు వారిని నమ్ముకుని, ఆయన విశ్వసించి, ఆయన నమ్ముకుని, యేసు ప్రభు వారిని అంగీకరించి మారు మనసు పొంది బాప్తిసం పొందినట్లయితే నీవు నిత్య రాజ్య వారసుడు. పరలోకంలో దేవుడు నీ కొరకు మరి ఒక ఆ పౌరసత్వాన్ని, ఆ జీవ గ్రంథంలో పేరును నీకు అనుగ్రహిస్తాడు. ప్రభునందు ప్రియమైన సహోదరుడా, మరి అంత ప్రేమమయుడైన యేసయ్యను నీవు నమ్ముకుంటావా? ఆయన నమ్ముకుంటే నీ కుటుంబంలో శాంతి, నీ కుటుంబంలో నెమ్మది, నీవు నీ కుటుంబం దీవించబడుతుంది, నీ వ్యాపారం దీవించబడుతుంది, నీ ఉద్యోగం దీవించబడుతుంది, నీ వ్యాపారాలు దీవించబడతాయి, నీ చేతి పనుల్లో దేవుడు నిన్ను దీవిస్తాడు. ఆయన నమ్ముకో. యేసయ్యను నమ్ముకుంటే నువ్వు ఎంతో ఒక గొప్ప ఉన్నతమైన స్థితిలో ఆయన నిలబెట్టడానికి సమర్థుడైన దేవుడు. ఆయనకు అసాధ్యమైన కార్యం ఈ లోకంలో ఏది లేదు. చనిపోయిన వారిని బ్రతికించిన దేవుడు, గుడ్డివారికి కళ్ళునిచ్చిన దేవుడు, మగవారికి మాటనిచ్చిన దేవుడు, ఈ లోకంలో ఎన్నో అద్భుతాలు చేసిన దేవుడు, నిజమైన దేవుడు. నేనే మార్గము, ఆ పరలోకానికి మార్గము నేనే, సత్యము నేనే, జీవము నేనే, పరలోక నిత్య రాజ్యానికి ఆ పరలోకానికి మార్గము నేనే అని సెలవిచ్చిన దేవుణ్ణి నువ్వు నమ్ముకున్నట్లయితే నీవు ధన్యుడు, ధన్యురాలు అవుతావు. ఈ సమయంలో చాలా భయంకరమైన దుర్దినాల్లో మనం ఉన్నాం సహోదరుడు సహోదరి. ఎటు చూసినా భయంకరమైన పరిస్థితులు చూస్తున్నాం. దేవుని రాకడకు సూచనలు ఎన్నో మనం చూస్తా ఉన్నాం. యేసు ప్రభు వారు ఆయన శిష్యులు అడిగారు, నీ రాకడకు సూచనలు ఏంటి నాయనా అని. నేను నా రాకడకు భూకంపాలు వస్తాయి, నేను వచ్చే ముందు మరి కరువులు వస్తాయి, నేను వచ్చే ముందు తెగుళ్ళు వస్తాయి. మనం తెగుళ్ళు, కరోనా వైరస్ లాంటి తెగుళ్ళు మనం చూసామండి. దేవుని రాకడకు ఇవన్నీ కూడా మరి ఆయన సూచనలు దేవుడు మనకు కనిపిస్తూ ఉన్నాయి. దేవుని రాకడ అతి సమీపంగా ఉంది. ఆయన రాకడ రాకముందే, నీ ప్రాణం పోకముందే భయంకరమైన మరి ఆ భయంకరమైనటువంటి మరి ఉప్పెనలు మనం చూస్తున్నాం, భయంకరమైన తుఫాన్లు మనం చూస్తున్నాం, భయంకరమైన యాక్సిడెంట్లు మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా దేవుని రాకడకు సూచనలండి. మరి ఈ రాకడ సూచనలు మనకు కనపడుతుండగా యేసు ప్రభు వారిని నమ్ముకున్నట్లయితే, ఆయనను విశ్వసించినట్లయితే నువ్వు ధన్యుడువు, ధన్యురాలివి. మరి యేసయ్యను నమ్ముకుంటావా? ఆయన విశ్వసిస్తావా? ఆయన విశ్వసించినట్లయితే దేవుడు నిన్ను దీవిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ యొక్క నీ జీవితాన్నే ఆయన మార్చివేస్తాడు. నువ్వు ఎంతటి ఘోర పాపి అయినా ఆయన నిన్ను క్షమిస్తాడు. నువ్వు అనుకోవచ్చు, నేను చేసిన పాపాలు, నేను భయంకరమైన వ్యభిచారిని, నేను భయంకరమైన దొంగని, నేను భయంకరమైన పాపిని, దేవుడు నన్ను క్షమిస్తాడా అని అనుకోవచ్చు. ఆయన ఎంతటి ఘోర పాపినైనా క్షమించే దేవుడు. ఆయన రక్తంలో ఎప్పుడైతే నువ్వు మారు మనసు పొంది ఆయన రక్తంలో కడగబడతావో, బాప్తీసం పొందుతావో, నీతిమంతుడుగా నిన్ను మారుస్తాడు. ఇదిగో ఆయన హిమం కంటే తెల్లగా ఆయన రక్తంలో నిన్ను కడిగి నిన్ను పవిత్రపరిచి మరి దేవుడు నీకు నిత్య జీవం ఇవ్వటానికి ఆయన సమర్థుడైన దేవుడు.
విగ్రహారాధన చేయకూడదు.
మరి మరి ఈ లోకంలో ఉన్నటువంటి మానవుడు సృష్టికర్తను మరిచి సృష్టిలో మనం చేసుకున్న ఈ మానవుడు చేసినటువంటి ఆ ఆ యొక్క వస్తువులను మనం ఆరాధిస్తూ ఉన్నాం. సృష్టికర్తను మరిచి సృష్టిని మనం పూజిస్తూ ఉన్నాం. సృష్టికర్త అయిన యేసయ్యను నువ్వు తెలుసుకున్నట్లయితే, ఆయన నమ్ముకున్నట్లయితే నువ్వు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. సర్వ సృష్టికర్త అయిన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు, సర్వ అధికారము కలిగిన దేవుడు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు, మరణాన్ని జయించి తిరిగి లేచిన దేవుడు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు యేసయ్యను నువ్వు తెలుసుకున్నట్లయితే, యేసయ్యను నువ్వు నమ్ముకున్నట్లయితే ఈ యొక్క సాయంకాల సమయం దేవుడు నీ కుటుంబాన్ని, నీ పిల్లలను, నీ వ్యాపారాన్ని, నీ ఉద్యోగాన్ని, నీ చేతి